Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవారు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 6వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా అన్నీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 లోపల అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 660 రూపాయలు అయితే టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు మొలకల చెరువు మార్కెట్ 660 రూపాయలు. రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 660 రూపాయలు టాప్ అండ్ టాప్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.